సో అవన్నీ పక్కన పెట్టేస్తే ఎంతమంది లవ్ చేసా అన్నీ అయిపోయాక ఎవరు కూడా అందరు కూడా కళ్ళకు నచ్చిన వాళ్ళే, మనసుకు నచ్చిన అమ్మాయి ఇప్పుడు వరకు ఎదురవ్వలే.
ఇంకో రాధిక. అసలు రాధిక వేరే ఉంది. ఆ! ఓకే.
అంటే అందరు కూడా కళ్ళకి నచ్చారు కానీ మనసుకి ఏ అమ్మాయి కూడా నచ్చలేదు.
<chuckles> ఆ!
సో నేను నా వరకు నేను ఏమనుకున్నాను అంటే ప్లే బాయ్ అనేటువంటి ఫీల్ అయ్యేటోడిని. ఈ ప్లే బాయ్ కాస్త బ్రోకెన్ బాయ్ అవడానికి ఒకే ఒక అమ్మాయి.
హ్మ్.
ఎంతమంది అమ్మాయిలు లవ్ చేసిన అందరు అమ్మాయిలు వేరు, తను వేరు. తనతో అక్కడితో ఆగిపోయా, ఇంకా ఏ అమ్మాయిని కూడా లవ్ చేయలే. తను చెప్పా కదా ఇప్పుడు
ఎట్లా స్టార్ట్ అయింది ఇది? అసలుది ఎట్లా స్టార్ట్ అయింది చెప్పు?
అసలు స్టోరీ ఏంటంటే, తను నాకన్నా ముందు ఒక అబ్బాయిని ప్రేమించింది. తను కూడా
ఆహా! ఆ! ఓకే.
కొన్ని రీజన్స్ వల్ల అబ్బాయి
వదిలేసాడా? చచ్చిపోయాడా?
సూసైడ్ చేసుకున్నాడు.
అదే తెలుసు. ఆ!
తర్వాత ఆ అమ్మాయి నేను మాట్లాడుతునేటప్పుడు అమ్మాయి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేది నాకు ఆ అబ్బాయి గురించి చెప్తూ. నేనేమనుకున్నానంటే ఆ అబ్బాయికి అంత ప్రేమ చూపిస్తుంది, ఇంకా నాకెంత ప్రేమ చూపిస్తుంది అని ఫీల్ అయ్యా. ఫస్ట్లో తను అలా వండుకు ఇలా వండుకు పాజిటివ్గా ఉండాలి, ఒక ఒక అబ్బాయి నా లైఫ్ ఇంకా చాలా ఉంది జీవితం అనేది ఇంకా అది ఇది అని చెప్తూ బాగా మోటివేట్ చేశా. సో ఫైనల్గా ఇలా అవుద్ది అనుకోలే. ఎలా అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత బాధపడిందో ఇప్పుడు నేను అంత బాధపడుతాను అనమాట.
ఓకే. కానీ నువ్వు బతికున్నావు అంతే తేడా.
ఇంకోటి ఉంటుంది కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, కర్మ.
ఆ!
సో నేను ఇరవై మంది అమ్మాయిని లవ్ చేసి వదిలే వదిలే ఈ టైప్లో అయ్యింది.
ఎండ్
సో ఇప్పుడు అది మన మీదకి వచ్చింది అది.
ఓకే. ఏమైంది అసలు స్టోరీ ఏమైంది? ఓకే. అక్కడి వరకు బానే ఉంది. కట్టే కొట్టే తెచ్చానని చెప్పకు. క్లియర్‌గా చెప్పు. చాలా ట్విస్టులున్నాయి నీ దానిలో.
ఓకే,
ప్రపోజ్ చేసావా నువ్వే?
ప్రపోజ్ చేయడం అంటే అలా అయిపోయింది అది.
అలా అయిపోయింది. ఏమైపోయింది?
అంటే ప్రపోజ్ చేసుకోలేదు ఇద్దరికిద్దరం, కానీ కొన్ని కొన్ని మనసులో ఫీలింగ్స్ లాజిక్ అంత ఇండైరెక్ట్గా మాట్లాడుకున్నా ఇండైరెక్ట్గా మాట్లాడుకున్నాం ప్రపోజ్ చేసుకుని.
మనసులు కనెక్ట్ అయినాయా? ఆ! ఇ ఇచ్చుకున్నామమ్మ వాయినం, పుచ్చుకున్నామమ్మ వాయినం. ఆ! ఓకే. తర్వాత ఈ బ్రోకెన్ హార్ట్ ఎందుకొచ్చింది మధ్యలోకి?
బ్రోకెన్ హార్ట్ అంటే ఫస్ట్లో ఈ అమ్మాయిని కూడా నేను ఏమనుకున్నానంటే లవ్ చేసేటప్పుడు అందరు అమ్మాయిలకి ఎలా లవ్ చేసి వదిలేసామో తిన్ను కూడా లవ్ చేసి వదిలేద్దామని ప్రేమించా. కానీ తిను చూపించే ప్రేమ ఎలా అంటే నాకు చిన్న చేతికి చిన్న దెబ్బ తగిలినా మా అమ్మాయి అలా మా అమ్మాయి ఎలా రియాక్ట్ అయ్యేదో అలా రియాక్ట్ అయ్యేది తను.
ఆమె కట్టు కట్టుకునేదా? ఆ! ఓకే.
సో నేను ఫస్ట్లో అనుకునేవాడిని, ఏ ఎందుకు తా ఫోన్ చేసి చావ దొబ్బుతుంది అందరు అమ్మాయిలా తిని కూడా అనుకునేవాడిని. కానీ తను చూపించే ప్రేమ, మా కోసం మాట్లాడే మాటలు, కొంచెం అన్నం తినకపోయినా దాని గురించి ఎక్కువ టైం డిస్కస్ చేసేది. నాకు చిరాకు అనిపించింది, మా అమ్మలా అన్ని బిహేవ్ చేస్తుంది అంటే ఈ టైప్లో. మా అమ్మ అలానే ఏదైనా అన్నం తినకపోతే వచ్చి గొడవాడి తిను అవన్నీ చెప్తుండేది. సో నాకు ఏమనిపించింది, ఎంతమంది అమ్మాయిని లవ్ చేసిన ఎవరు కూడా అంత ప్రేమ చూపించలే, అలా మాట్లాడలే.
ఆళ్ళందరికి తెలుసేమోలే. లేకపోతే ఆళ్ళు గూడా నిన్ను రిటర్న్‌లో అట్లే అనుకున్నారు. ఆ!
ఏమో I think అలా అయ్యి ఉండొచ్చు. సో అందరూ వేరు తను వేరు. అంత ప్రేమ చూపించిందంటే ఒక్క నిమిషం మాట్లాడకపోతే బాగా బాధపడిపోయేది. ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ మినిట్ కూడా నీతో మాట్లాడడా నాతో మాట్లాడడానికి టైం లేదా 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 అంటూ గొడవ పడేది. టైం అడిగేది, ఫోర్స్ చేసేది, చాలా చేసేది. సో తనతో లైఫ్ బాగుంటుంది అన్న ఫీల్ అయ్యా. కానీ ఇప్పుడు లాస్ట్గా ఏమైందంటే నేను అడుక్కోవాల్సి వస్తుంది, ట్వంటీ ఫోర్ మినిట్స్లో నాతో మాట్లాడడానికి వన్ మినిట్ కూడా నీకు లేదని.
ఎందుకిప్పుడు ఆ అమ్మాయి బిజీ అయిపోయిందా?
బిజీ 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 ఏమంటే ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా, ఒకటే మాట అర్థం చేసుకోవా, ఇంకో మాట అర్థం చేసుకుని రానాడు నువ్వు ప్రేమించావంటే ఎలా నమ్మాలి, ఇది థర్డ్ డైలాగ్.
ఎందుకు?
సో ఒకటి చెప్తా, అమ్మాయిలకి ఈ రోజుల్లో కావాల్సింది టైంపాస్, మనీ, గిఫ్ట్లు, వాడుకుని వదిలేసే అబ్బాయిలు.
హ్మ్.
నిజంగా ప్రేమిస్తానంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారు.
ఫస్ట్ నువ్వు కూడా ఇరవై మందిని అట్లనే చేసినావు కదా మరి.
ఇరవై మందిని లవ్ చేయొచ్చు. అప్పుడు నాకు తెలుసో తెలియక ఏదో జరిగింది, బట్ నేను అది చేయడమే మంచిదే.
ఆ, నువ్వు చేసిన దాన్ని మాత్రం తెలుసో తెలియక జరిగిందని కవర్ చెయ్యి. అది వాళ్ళు చేస్తేనేమో రాధికలని పేరు పెట్టు, డబ్బులు కావాలి గిఫ్ట్లు కావాలని పేర్లు పెట్టు.
సో సో ఏదో అయిపోయింది, ఫ్రెండ్స్ ఇద్దరం చేసాం, అలా అయిపోయింది.
మరి నువ్వు చేసింది ఏంది? ఆ, ఏదో ఎట్లా అయిపోయిందిరా, నువ్వు చేస్తేనేగా అయింది.
ఓకే, అలా అయింది అనుకోండి.
ఆ.
సో అప్పుడు నేను వాడుకుని వదిలేస్తామని లవ్ చేశాను. సో వాళ్ళకి కూడా అదే కావాల్సిందని నాకు అర్థమైంది. ట్రూగా లవ్ చేశాను. ట్రూ లవ్ లేదు ఈ రోజుల్లో, ట్రూ లవ్ అవదు.
నువ్వు చేసింది మాత్రం ట్రూ లవ్, ఇరవై రెండు మందిని.
ఇరవై రెండు మంది నేను చెప్పా కదా, నేను వాడుకుని వదిలేస్తామని లవ్ చేశా.
<laughs> ఓకే, మధ్యలో బ్రేకప్ అయిపోయిందా? నువ్వు అటు నేను ఇటు.
మధ్యలో బ్రేకప్. ఏ అమ్మాయిని కూడా, ఒక అమ్మాయి కరెక్ట్గా ఉంటే ఇంకా అమ్మాయి ఎందుకు లైఫ్లోకి వస్తుంది చెప్పండి?
అదే బ్రేకప్ అయిపోయింది అంతే కదా.
అంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది మందిని లవ్ చేశాను.
ఆ?
ఇప్పుడు ఇరవై తొమ్మిది మందిని
ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది ఎట్లా అయింది?
ట్వంటీ ప్లస్ అని మీరు విన్నారు లేదో.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఇరవై తొమ్మిదో అమ్మాయి ఇది, ట్వంటీ నైన్.
ఆగిద్దా ఇంకా పెరిగిద్దా?
తెలియదు, ఇంకా బ్రేకప్ స్టేజ్లో ఉంది కదా. థర్టీ నైన్ మరి తీసుకురాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసుకుని వచ్చి టైం వేస్ట్ అయిపోతుంది. ఇంకేదైనా ఒక గోల్ పెట్టుకొని ఇంకా తర్వాత చూసుకుని ఎవరో ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నా నచ్చితే.
ఓకే ఓకే.
సో ఒక అమ్మాయి లైఫ్లో ఉంటే ఇంకో అమ్మాయి లైఫ్లోకి వస్తుందంటే దాని అర్థం ఏంటి? ఈ అమ్మాయి కరెక్ట్గా ఉండకపోతే కదా ఇంకో అమ్మాయి మన లైఫ్లోకి వస్తుంది. సాదా సాధారణ తీసుకోం కదా సెకండ్ అమ్మాయిని కూడా. అంటే నాకు నచ్చినట్టు అంటే మనతో ఎనభై ఏళ్ళు ఉండాలి అమ్మాయి లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకుంటే.
నువ్వు కూడా అమ్మాయితో ఎనభై ఏళ్ళే ఉండాలి, ముప్పై ఏళ్ళు కాదు.
అవును అవును, ఎనభై ఏళ్ళు ఉండాలి మనతో అమ్మాయి.
ఆ.
సో ఎనభై ఏళ్ళు ఉండాలంటే మనకు నచ్చినట్టు ఉండాలి కదా. సో అందుకే ఎంతమందిని సజెస్ట్ చేశాను.
నువ్వు కూడా ఆమెకు నచ్చినట్టు ఉండాలి కదరా, నువ్వు కూడా ఆమెకు నచ్చినట్టు ఉండాలి కదా మరి. ఆమె కూడా నీతోనే ఉంటుంది కదా.
ఓకే, నా నా నాదేంటంటే నా లైఫ్లోకి వచ్చే అమ్మాయి నేను చెప్పే మాట వినాలి, నాతోనే ఉండాలి, నాకు నచ్చినట్టు ఉండాలి, నా పిచ్చి ప్రేమను అర్థం చేసుకోవాలి, అంతే.
ఇక అది అయినట్టే. అంత నువ్వు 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 అన్నాక ఆ అమ్మాయి ఎందుకుంది? అందుకే ఆ అమ్మాయి ఇంకోటి చూసుకుంటది.
సో అందుకే నేను ట్వంటీ నైన్ అమ్మాయి నేను లవ్ చేస్తాను. ఇందులో నాకు నచ్చినట్టు ఇంకా అమ్మాయి కూడా లేదు. సో తిను ఉన్నట్టు ట్వంటీ నైన్లో తిను నాకు నా కోసం పుట్టినట్టు నా కోసం అన్నట్టు అనిపించింది. ఎనభై వంద సంవత్సరాలు కూడా ఎంతో బాగుంటుంది అనుకున్నా. సో తిను కూడా తన వాళ్ళనే కొంచెం కొంచెం బిహేవ్ చేస్తుంది. కానీ తిన్నైతే వదిలేకూడదు, ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఎయిట్ నెంబర్స్ తేడిపోయాయి, తర్వాత థర్టీ వచ్చేస్తుంది. సో అక్కడ నా మిస్టేక్ ఉందేమో అని ఇక్కడ నేను తెలుసుకోగలిగాను. అంటే ఒకరి కోసం ఒకరు మారారు కదా, అర్థం చేసుకోవాలి ఇద్దరికిద్దరు కూడా.
సో మధ్యలో ఇద్దరు కూడా సెపరేట్ అయిపోయినారు. సెపరేట్ అయిన తర్వాత ఆ అమ్మాయిల మీద ట్రోల్ వీడియో స్టార్ట్ చేసావు.
అమ్మాయిల మీద కోపంతోనే అమ్మాయిల మీద ట్రోల్ వీడియో చేయడం ట్రోల్ వీడియో చేయడం మొదలెట్టా.
ఎందుకు? ఎందుకు అంటే కోపం ఏ- ఏం చేస్తుంది? వేరే అమ్మాయిలను ఎందుకు లాక్కొచ్చావు వీడియోలకి?
వీడియోలో కంటే నాకు మా పిల్లకి గొడవ అయిపోయింది.
ఆ.
అంటే ఆ అమ్మాయి ఫస్ట్లో అంతా కూడా పెళ్లి చేసుకుందాం హస్బెండ్ గారు హస్బెండ్ గారు అనేది ఫస్ట్ అలా. సో నేను హస్బెండ్ గారు హస్బెండ్ గారు అంటే నిజంగా పెళ్లి చేసుకుంటుంది కదా అది ఇది అనుకున్నా.
వైఫ్ గారు వైఫ్ గారు అన్నావా? పెళ్ళం గారు పెళ్ళం గారు అన్నావా?
వైఫ్ గారే అనలే నేను, నేను అంతలా పిచ్చి అంటున్నానంటే హస్బెండ్ గారు అనేది.
ఆ.
సో ఒకసారి మ్యారేజ్ టాపిక్ తీసుకుని వచ్చా, పెళ్లి చేసుకోమా అనేసి. అప్పుడు ఏమందంటే నీకు జాబ్ లేదు, మా ఇంటికాడ పెళ్ళికి ఎలా ఒప్పుకుంటారు అంది.
కరెక్టే కదా, నిజ రియాలిటీ మాట్లాడింది. ఆ.
ఓకే, జాబ్ లేనప్పుడు నన్ను ఎందుకు ప్రేమించావన్నా నేను.
ప్రేమకి జాబ్కి ఏం సంబంధం అని ఉంటది. ప్రేమకి జాబ్కి ఏం సంబంధం అని ఉంటది.
అలా ఏం అనలేదు.
ప్రేమ మనసుది, పైసా జేబుది.
ఆహా,
అదే అని ఉంటది కదా, డైలాగులు ఇవే అయి ఉంటాయి మాక్సిమం, ఇవే ఉంటాయి అందరికీ. కాదు కూడా అందరు అట్లా చెప్తారు.
ప్రేమించేటప్పుడు తల్లిదండ్రులు గుర్తురారు, పెళ్లి చేసుకునేటప్పుడు తల్లిదండ్రులు ఎందుకు గుర్తు వస్తారు? ఒక అమ్మాయిగా మీరు చెప్పండి ఆ విషయం.
ఓకే,
మీరు అమ్మాయే కదా.
నేను అమ్మాయినే కానీ నాకు ఇన్ని స్టోరీలు లేవు. నే నాకు ఇన్ని స్టోరీలు లేవు.
ఓకే, ఇన్ని ఇన్ని స్టోరీలు.
నాకున్న స్టోరీలో స్టక్ అయి ఉండేదాన్ని ఒకవేళ ఉండుంటే.
ఓకే, నేను మీరు యాజ్ ఒక అమ్మాయిగా చెప్పండి, ప్రేమించేటప్పుడు తల్లిదండ్రులు ఎందుకు గుర్తురారు, పెళ్లి చేసుకునేటప్పుడు తల్లిదండ్రులు ఎందుకు గుర్తు వస్తారు?
చెప్పు. ఇప్పుడు ప్రేమించింది నిన్ను, పెళ్లి చేసుకొని వచ్చేది ఎక్కడికి? నీ ఇంటికి, అవునా? ఆ ఇంటిని వదిలి ఇంటి రావాలి అన్నప్పుడు నిన్ను నమ్ముకొనే రావాలనా? అమ్మా నాన్న కూడా కావాలి. అదే నువ్వు అమ్మా నాన్నను వదిలేసి వస్తావా? ఒకవేళ నువ్వు కూడా అమ్మా నాన్నను వదిలేసి వస్తాను అంటే అది జెన్యున్ అని ఒప్పుకో. ఆ అమ్మాయి అయితే అమ్మా నాన్న వదిలేసి రావాలి. ఎప్పుడు ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ అనుకో, అమ్మా నాన్న పంపిస్తే ఒక ఇంటికి వస్తుంది. లవ్ మ్యారేజ్ అనుకో, తెగించి నిన్ను వదిలేసి ఇంట్లోకి రావాలన్నప్పుడు నీ సైడ్ కూడా ఎంతో ఉండాలి కదా. నువ్వు మాత్రం ఇంట్లో సేఫ్గా ఉంటావు, మరి ఆ అమ్మాయిని వాడు చూసుకోవాలి. నువ్వు నువ్వు ఇచ్చే ప్రేమ అమ్మా నాన్న ఇచ్చిన ప్రేమను మించిపోతుందా? పోదు. ప్రేమించినప్పుడు వేరు, ప్రేమించే ముందు వేరు, పెళ్లి తరువాత వేరు.